విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ నిర్మల. ఈరోజు నారాయణపేట జిల్లాకు సంబంధించిన టి రాములన్న మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే అక్క.
బాగున్నారన్న?
అక్క బాగున్నామక్క.
అన్న, మన ఇంటర్వ్యూ ఒక పాటతో స్టార్ట్ చేద్దాం.
అక్క, ఆ పోరులో అమ్మ సాగనంపినప్పుడు అమ్మ నన్ను సాగనంపు, అమ్మ నన్ను సాగనంపు, అమరుల తోవలోనా అమ్మ నన్ను సాగనంపు, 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 అమరుల త్రోవలోనా అమ్మ నన్ను సాగనంపు, అమ్మ నన్ను సాగనంపు, అమ్మ నన్ను.
అమ్మ నన్ను సాగనంపు,
వీరులు పోరిన దారిలో విప్లవ విప్లవ అడుగుల సవ్వడినబడే అమ్మ నన్ను సాగనంపు, అమరుల తోవలోనా అమ్మ నన్ను సాగనంపు.
అమ్మ నన్ను సాగనంపు అమరుల తోవలోన. మంచి పాటతో స్టార్ట్ చేసినాం అన్న.
అక్క,
అన్న, ఇప్పుడు మీ నేపథ్యం ఎక్కడి నుంచి వచ్చారు?
మాది నారాయణపేట మండలము, అప్రెడ్డిపల్లి విలేజ్. మా విలేజ్లో అంటరానితనం కోసం మేము 2 గ్లాసుల పద్ధతి ఉంటే మేము ఉట్కూరులో 5వ తరగతి నుంచి హాస్టల్లో ఉండి ఉట్కూరులో చదువుకున్నాము. అక్కడ నుంచి ఊళ్ళకు వచ్చి మేము హోటల్కి పోయి చాదామన్నా కూడా మాకు అంత ఇబ్బంది. మన గ్లాసులో ఏడున్నామంటే అక్కడ ఉండే చూడు తీసుకొని తాగండి అంటే దాన్ని చూసి మాకు జీర్ణించుకోలేక ఆ 2 గ్లాసుల పద్ధతికి వ్యతిరేకంగా పోరాడినాం అక్క మేము.
అవునా? అయితే అంటరాంతనం ఉన్నది ఇంకా మీ చిన్నప్పుడు.
అప్పుడు ఉండే అక్క మేము 96లో అప్పుడు మేము చదివినాం.
ఎట్లా అంటే మీ ఊరు మొత్తం అట్లనే ఉండేదా?
ఊరు ఊరు మొత్తం అట్లే ఉండేది అక్క. మేము ఇద్దరమే ఉట్కూరులో చదువుకుంటూ ఉన్నాము. మా ఫ్రెండ్స్ బాలకృష్ణ అని నేనని, ఇట్లా ఉంది కదా మన పరిస్థితి ఏంది, ఇంత హీనంగా చూడబట్టి మనుషులను మనుషులాగా చూడకపోతే ఏందని చెప్పి మాకు అనిపించి అట్లా దానికోసం స్ట్రగుల్ చేసినాం అక్క.
మార్పు వచ్చిందా ఏమన్నా?
ఇప్పుడు మార్పు వచ్చింది అక్క. ఇప్పుడు మార్పు వచ్చి అసలు ఏ కార్యక్రమం అయినా మన ఇళ్ళలోకి వస్తున్నారు, వాళ్ళు మనతోనికి వస్తున్నారు, మనం వాళ్ళతోనికి వస్తున్నాం, అన్ని తినుకోం చేసుకోం, అంతా స్టార్ట్ అయింది. దీనికోసం మా మీన ఎన్నో కేసులు కూడా పెట్టినా మేమేమి బెదరలేదు, అదరలేదు
ఏం చేస్తారు ప్రస్తుతానికి ఇప్పుడు మీరు?
అక్క. మేము ఇప్పుడు అరుణోదయ నారాయణపేట జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నా. నేను 1990 నుంచి కమ్యూనిస్ట్ పార్టీలనే కొనసాగుతున్నా, అట్లే కమ్యూనిస్ట్ పార్టీలే నడుస్తున్నా.
కమ్యూనిస్టు పార్టీలకు ఎట్లా రావాలనిపించింది అన్న మీకు ఫస్ట్ ఈ అంటరానితనం నుంచి?
ఈ స్ట్రగుల్ నుంచే వచ్చినాం అక్క మేము. ఈ స్ట్రగుల్ నుంచి అంటరాంతనం కోసం అది అన్నప్పుడే ఆ పార్టీ అండగా ఉండి దానికోసం మేము పోరాటం చేసినాం.
పాటలు మీరు ఫస్ట్ పాడిన పాట?
ఫస్ట్ పాడిన పాట అంటే అదే కులం కోసం అట్లా వచ్చినప్పుడు మేము ఒక పాత్ర వేసినాం ఊళ్ళో. వీధి నాటకం వేసినప్పుడు ఆ మునిరంగస్వామి ఆ పాత్ర వేసిన డ్రామాలో నేను ఒక పాత్ర వేసిన, నల్లారెడ్డి అనే పాత్ర వేసిన ఒకటి.
ఏం పాత్ర? హ్మ్. ఏం పాత్ర? హ్మ్.
నల్లారెడ్డి అనే పాత్ర వేసినప్పుడు అప్పుడు కులం కోసం నేను ఒక కందార్థం అని పాట పాడినప్పుడు నన్ను మా వెంకటరాములని అమర్జింత అరుణోదయలో పనిచేస్తుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాట పాడినప్పుడు నీవు చాలా పనికొస్తావని చెప్పి అప్పుడు అరుణోదయకి వెళ్ళి తీసుకున్నారు.
ఏం పాట అది?
ఆ పాట కులమెక్కడ గుణమెక్కడా కులహీనులమైతిమింక గుణవంతుడికాన్, అన్ని కులములు ఒక్కటే అందరి రక్తము ఒకటే కులమెందుకయ్యా నరునకు మంచి గుణమే కారణము, నరునకు మంచి గుణమే కారణము. కులము కులమని నీవు కుములుట పని ఏమి, కులము కులమని నీవు కుములుట పని ఏమి, అన్ని కులములు ఒకటే అందరి రక్తము ఒకటే కులమెందుకయ్యా నరునకు మంచి గుణమే కారణము.
పద్యం అన్న ఇది?
అది పద్యం అక్క, ఇది కందార్థం.
<laughs> బావుంది.
కందార్థం.
అంటే ఈ పద్యం పాడినాక మిమ్మల్ని తీసుకెళ్లారా పాటలు పాడడానికి?
నన్ను అరుణోదయ కమిటీలో వెంకట్రామ్ సార్, అమర్జింతనే ఆయన ఇప్పుడు సాయి చందుల నాయన, చందు వాళ్ళ నాయన నాయన
స్ఫూర్తి ఎవరు అసలు మీకు? వెంకటరమణ సార్. ఆయన ఏం చేస్తారు? సాయి చంద్ వాళ్ళ నాన్న? ఓహ్! అన్న కూడా బాగా పాడతాడు కదా పాటలు?
మంచిగా పడతాడు అక్క.
చాలా బాగా పాడతాడు.
వెంకట్రామ సారు, నేను, సత్యము అందరం కలిసి అప్పటి నుంచే ఉన్నాము.
హుహు.
గౌస్ కానీ అందరం, కృష్ణ కానీ అందరం కలిసి అప్పటి నుంచే ఉన్నాము.
హుహు.
అరుణోదయ కమిటీలోనే పనిచేసుకుంటూ ఉన్నాము.
మిమ్మల్ని ఈ పాటలకు పరిచయం చేసింది, ఈ దారిలో తీసుకొచ్చింది సాయి చంద్ వాళ్ళ నాన్న.
వెంకట్రామ్ నాన్న.
మీ ఆధ్వర్యంలో పోరాటం ఇప్పుడు కమ్యూనిస్టు భావాలతో ఈ పాటలు మీరు చేస్తున్నారు కదా!
ఓకే
మీ ఆధ్వర్యంలో ఏమైనా పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నారు కదా!
ఓకే.
న్యాయం జరిగిందా ఎక్కడైనా?
నేమంటే అంటరాంతనం కోసం దాన్ని స్ట్రగుల్ చేసుకొని మేము సాధించుకున్నాం అక్క. అదొకటి పార్టీ అండ ఉండి ఎన్ని కేసులైనా ఏమైనా పోరాటం సాధించుకున్నాం
హ్మ్. మీ పోరాటాల ద్వారా సాధించుకున్నారా? ఇంకా ఏమేమి చేసేది గ్రామాలలో? మీరు అప్పటి నుంచి చేస్తున్నారు కదా! అప్పటి ముచ్చట అడుగుతున్నా.
అక్క. మేము ఆ స్ట్రగుల్ చేసి ఏం చేసినామంటే ఎస్సీ కాలనీలో అసలు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా కూడా ఎస్సీ కాలనీలో ఇటువంటి బల్బులు కూడా లేవు.
హ్మ్. హ్మ్.
అసలు వీధి దీపాలు పెట్టుకొని బతికిన చరిత్ర ఉంది.
ఓకే. ఆ!
ఈ పార్టీ నుంచి పోరాటం చేసి మేము ఆ తంబాలు ఇగ్గుకొని మా వాడల ఎస్సీ వాడల కరెంట్ తీసుకొచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఊళ్ళకి బస్సు లేకపోతే మొత్తం పార్టీ ఆధ్వర్యంలోనే శ్రమదానం చేసి రోడ్డుకు బస్సు తెచ్చినాం అక్క పార్టీ నుంచే.
మీరు మీ ఆధ్వర్యంలో మీ పోరాటాల వల్ల స్తంభాలు వేపించి బస్సులు తెప్పించి ఊరికి బాగు చేపించారు.
ఊరికి బాగు చేసినాం అక్క. పేరు అంటే కమ్యూనిస్ట్ పార్టీ పేరు ఉంది అక్క ఊరికి. మేము అంత చేసిన దానికి పేరు ఉంది అక్క ఊళ్ళో.
అవునా?
నేను 2017లో ఎంపీటీసీగా నిలబడ్డా, మా భార్యని నిలబెట్టా.
ఓకే. గెలిసిరా?
గెలవలేదు అక్క, ఒక 100 ఓట్లలో ఓడిపోయినాం అక్క.
అయ్యో!
100 ఓట్లలో ఓడిపోయినా.
ఇంకా మీరు మీటింగ్లలో పాడే పాటలు
మీటింగ్లలో పాడే పాటలు యువకుల గురించి కూడా పాడినాం అక్క.
ఒకసారి పాడండి.
యువకులారా రండిరా చేరరా, ప్రగతిశీల యువజన సంఘంబులో, యువకులార రండిరా చేరరా, ప్రగతిశీల యువజన సంఘంబులో, ఆగస్టు 15 అధికార మార్పిడి తెల్లోడి చేతి నుండి నల్లోడికి వచ్చెరా, నల్లోడికి వచ్చెరా, ఎవ్వడెచ్చి ఏమి చెయ్యలేదురా, దోపిడింక ఎక్కువాయ సోదరా, ఎవ్వడొచ్చి ఏమి చెయ్యలేదురా, దోపిడింక ఎక్కువాయ సోదరా.
<chuckles> చాలా బాగుందన్న మీ వాయిస్ కూడా బొంగురు గొంతు బాగుంది.
అక్క
<chuckles> ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
అక్క నాకు ఇప్పుడు వచ్చేసి 49 ఉండొచ్చు అక్క.
ఓకే.
49.
49 అంటున్నారు కదా. మీ కాలంలో అంటే అప్పుడు మీరు చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచో చేస్తున్నారు కదా మీరు ఈ విప్లవ పార్టీలో.
అవు అక్క, అవునక్క.
అయితే అప్పటికి ఇప్పటికి విప్లవ పార్టీలో ఏమైనా మార్పులు అనిపిస్తున్నాయా మీకు?
మార్పులు అంటే ఏం పెద్దగా మాకేం మార్పు అనేది అనిపించలేదు అక్క. మేము పార్టీలో ఉండి ఇంత వయసుకు వచ్చి ఇదైనా కూడా మాకు మార్పు అనేది ఏం లేదు. పార్టీలో కూడా మేము ఎంత చేసినా కూడా గుర్తింపు.
ఈ పార్టీలు నేను అడిగేది ఏంటంటే, ఈ పార్టీలు మీరు ఆర్గనైజేషన్ అంటున్నారు కాబట్టి చీలిపోయినాయి, ఎక్కడికెక్కడికి ముక్కలు ముక్కలు చీలిపోయింది.
అవక్క అవక్క అవక్క
ఈ చీలిపోయింది మీకు ఏమన్నా బాధ అనిపిస్తుందా? అంటే ఎందుకు చీలిపోయినాయి అని, లేదా అసలు ఎందుకు ఐక్యతగా ఉండలేకపోతున్నారు విప్లవ పార్టీలు?
అక్క బాధ చాలా అనిపిస్తుందంట.
హ్మ్.
చీలికలు పేలికలు అయ్యి అసలు ప్రజల్ని అంతా ఎక్కడ పక్కదారిన పట్టిస్తున్నారు అక్క.
హ్మ్.
వీళ్ళ స్వార్థాల కోసం అంతా చీలికలు పేలికలు అవుతున్నారని నా ఆవేదన అక్క.
హ్మ్.
చీలికలు పేలికలు అన్నది అన్ని ఇలా స్వార్థాల కోసం, స్వలాభాల కోసమే కమ్యూనిస్ట్ పార్టీలు అనేది మునుపు ఏ రీతిగా ఉన్నదో ఆ రీతిగా కనిపించడం లేదని అనిపిస్తుంది నాకైతే.
హ్మ్. హ్మ్.
మేము అక్కడ చూసుకుంటున్నాం కదా మా జిల్లాలో కానీ అది కానీ మాకు ఏమి న్యాయం కూడా జరగడం లేదనేది కూడా అనిపిస్తుంది.
హ్మ్. అదే ఈ మధ్య కాలంలో గానీ, ఇంతకుముందు గానీ ఈ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చీలిపోయినాయి.
అవునక్క.
ఒక చీలిపోయి ఎవరికి వాళ్ళు పార్టీలు పెట్టుకున్నారు.
అట్లా మీకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకేమన్నా మార్పు అనేది అడిగిన, అందుకే ఈ విప్లవ పార్టీలన్నీ ఒక వేదిక మీదకి వస్తే మీకు ఎట్లా అంటే ఒక వేదిక మీదకి వస్తే అన్ని పార్టీలు ఐక్యతగా,
అన్ని పార్టీలు ఐక్యత ఒక వేదిక మీదకి వస్తే మంచిగా ఉంటుందని మనం ఎంత చెప్పినా ఎవరు పట్టించుకోరు కదా అక్క.
మీరు మీ కమిటీలలో మాట్లాడుకోరా మరి? ఇట్లా మనం ఇట్లా చీలిపోవడం
మాట్లాడతాం అక్క, ఎంతైనా మాట్లాడతాము. అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కలిసి ఐక్యంగా ఉంటే ఏమైనా సాధిస్తామని చెప్పి కూడా అనుకుంటున్నాము. కార్మికులారా, ప్రపంచ కార్మికులారా ఏకం కాండి అంటాం, కానీ మీరంతా ఏకమైతే ఆ ప్రపంచ కార్మికులు ఆటోమేటిక్గా ఏకమవుతారు కదా అని చెప్తే కూడా ఎవరు శివన పట్టించుకోవడం లేదు.
<laughs> ఒక పాట
ఆ ఎల్లన్న అదే పోరాటంలో చనిపోయింది కాక, ఎల్లన్న చనిపోయిన దానికోసం వీరాసుర విప్లవరణ ధీరా ఎల్లన్న ఈర ఉద్యమ పోరుల వరిగిండే మాయన్న వీరాసుర విప్లవరణ ధీరా ఎల్లన్న ఈర ఉద్యమ పోరుల వరిగిండే మాయన్న ఖమ్మము జిల్లా కడుపుల పుట్టి కాలే కడుపుల బాధలు చూసి కమ్యూనిజం ధ్యానం చేసి కష్ట జీవుల చెంతకు చేరి కష్ట
వీరాసురా విప్లవరధీరా ఎల్లన్నా వీర ఉద్యమాల పోరులో ఒరిగిండే మాయన్న కష్టజీవుల చెంతకు చేరే.
చల్ కదము దొక్కి జన పోరును నడిపిండే ఎల్లన్న కనిపెంచిన పేదల కళ్ళల్ల వెరిగిండే మాయన్న వీరాసుర విప్లవరణ ధీరా ఎల్లన్న వీర ఉద్యమ పోరుల ఒరిగిండే మాయన్న ఎట్ల నాగలి గట్టి ఎడమాటమవుతుంది కూలి రైతు పేదలు ఒకటిగా చేసి దోపిడి దొరగండ్ల అక్రమ భూములు ఎర్ర జెండలు బాటి పేదలకు వంచి చల్ పల్లె తల్లి పోరు పంటై పండిండే మాయన్న రాజపంత మార్గదర్శి నిలిచిండే మాయన్న వీరాసుర విప్లవరణ ధీరా ఎల్లన్న వీర ఉద్యమ పోరుల ఒరిగిండే మాయన్న వీర ఉద్యమ పోరుల ఒరిగిండే మాయన్న.
మీరు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఫుల్ టైమర్గా పనిచేస్తున్నావు అని అంటున్నా. ఫుల్ టైమరా పార్ట్ టైమరా?
ఫుల్ టైమర్గా తీసుకోండి, పార్ట్ టైమ్గా తీసుకోండి అంటే కూడా లెక్క చేస్తారే అని చెప్తున్నా కదా అక్క.
అయ్యా, అయితే ఫుల్ టైమర్ కాదు, పార్ట్ టైమర్ కూడా కాదు.
లేదక్క, నేను చెప్పి ఒక 6 నెలలు అవుతుంది, ఏమి ఆలోచన ఇస్తలేరక్క, తీసుకోవట్లేదు తీసుకోవట్లేదు.
పార్ట్ టైమర్ కూడా తీసుకోవట్లేదు, ఫుల్ టైమర్ కూడా తీసుకోవట్లేదు. కానీ మీకు చేయాలని ఉందా?
చేస్తున్నాం అక్క, తప్పదు. ఇంకా పేదల కోసం నిర్ణయించుకున్నాం కదా, ఎక్కడ పోయినా ఏం లేదు, పేద ప్రజలకు న్యాయం జరగాలంటే ఏదే పార్టీ అయితే కమ్యూనిస్ట్ పార్టీలే న్యాయం చేస్తామని మా వయసు ద్వారా అట్లే వినిపిస్తున్నాం అక్క.
ఓకే, సరే, ఇంకా మీరు ఏమేమి చేస్తారు?
అక్క? మేము కమ్యూనిస్ట్ పార్టీని ఆర్గనైజేషన్ చేసుకుంటా అరుణోదయాల్లో ఎక్కడున్నా మీటింగ్లకు వెళ్ళి పాటలు పాడడం.
పర్సనల్గా?
పర్సనల్గా అంటే ఏం పర్సనల్ లేదు అక్క.
ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు?
ప్రస్తుతానికి పాటే, పని ఏం లేదు అక్క. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ థర్డ్ ఇయర్ చేస్తుంది ఇప్పుడు. సెకండ్ పాప మొన్న ఇంటర్ పాస్ అయింది, బీటెక్ కోసం అప్లై చేసినాం అక్క.
ఓకే.
ఓకే, ఇద్దరు అమ్మాయిలేనా.
మీరేమన్నా పాటలు పాడతారు కదా, రాస్తారా?
రాసినాం అక్క. మొన్న అదే రాయల చంద్రశేఖర్ చనిపోయినప్పుడు రాసినాము.
మీరు రాసిన పాటలలో ఒకటి పాడండి.
వీరుడమ్మా రణధీరుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, విప్లవాల యోధుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, విప్లవాల యోధుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, విప్లవాల యోధుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, వీరుడమ్మా రణధీరుడమ్మా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డమ్మా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డమ్మా, రాయల చంద్రశేఖరమ్మ, కమ్యూనిస్టు ముద్దు బిడ్డమ్మా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డమ్మా, కమ్యూనిస్టు ముద్దు బిడ్డమ్మా, రాయల చంద్రశేఖరమ్మ, కమ్యూనిస్టు ముద్దు బిడ్డమ్మా.
మీరే రాసారా?
నేను రాశాక నాలుగు.
బాగా రాసిరన్న, బాగుంది అన్నా.
అక్క. అక్క
ఇంకా కొన్ని మీకు నచ్చిన పాటలు
క్యాషెట్లో అన్నప్పుడు వెంకటేష్ మీద ఒక పాట పాడినాం అక్క. ఉద్యమాల దారిలోన ఉరకలేసిండే అన్నా మా వెంకటేష్, ఉరకలేసిండే అన్నా మా వెంకటేష్, ఉద్యమాల దారిలోన ఉరకలేసిండే అన్నా మా వెంకటేష్, ఉరకలేసిండే అన్నా మా వెంకటేష్, ఉద్యమాల దారిలోన ఉరకలేసిండే అన్నా మా వెంకటేష్, వీరుడయ్యిండే విప్లవాల ముద్దు బిడ్డ, ఉద్యమాల దారిలో ఉరకలేసిండే అన్నా మా వెంకటేష్, వీరుడయ్యిండే విప్లవాల ముద్దు బిడ్డ.
ఉద్యమాల దరుణ ఉరకలేసిండే వెంకటేషు.
ఈ పాట రికార్డ్ అయింది అక్క.
మీరు పాడిరా?
మేమే పడినాం
ఆహా, ఎప్పుడు పాడిరు ఇది?
1917లో అంటే 18లో వాడింటాం అక్క, 18లో
ఓ, ఈ పాట ఉంది రికార్డింగ్ మీది. ఇంకా ఉన్నాయా?
రికార్డింగ్. ఇది ఒకటే నాకు, ఇది ఒకటే వాడినా.
ఇంకా కొన్ని మీకు నచ్చిన పాటలు.
నీ వెత్తిన జెండా ఇడువబోము ఎల్లన్నో, నేనెత్తురు గుండెల కద్దుకుంటాం ఎల్లన్నా, ఎత్తిన జెండా ఇడువబోము ఎల్లన్నో, నేనెత్తురు గుండెల కద్దుకుంటాం ఎల్లన్నా, నీడా చూపిన నోడి వన్న, తోడు నడిచి నోడి వన్న,
తోడు నడిసి నోడివన్న, తోడు నడిసి నోడివన్న,
అన్న భూమి పంచి నోడి వన్న, బువ్వ వెట్టి నోడి వన్న,
బువ్వా పెట్టి నోడివన్న, బువ్వా పెట్టి నోడివన్న.
మా కుండాలున్నా మెతుకులన్నీ ఎల్లన్నో, అవి గుండె వగిలి ఏడ్చేరన్న ఎల్లన్నా, నువ్వు ఎత్తిన జెండా ఇడువబో ఎల్లన్నో, నీ నెత్తురు గుండె సద్దుకుంటావు ఎల్లన్నా, నువ్వు ఎత్తిన జెండా ఇడువబో ఎల్లన్నో, నీ నెత్తురు గుండె సర్దుకుంటాం ఎల్లన్నా, నువ్వెత్తిన జెండా ఇడువబోము ఎల్లన్నో, నీ నెత్తురు గుండెలు సర్దుకుంటాం ఎల్లన్నా.
వావ్! నిజంగా బాగుందన్న. ఇది మా చిన్నప్పుడు బాగా వినేవాళ్ళం ఈ పాటలు <chuckles> ఊర్లల్లో. క్యాసెట్లు వచ్చేది, వాక్మెన్లు, అది చిన్న చిన్న టేప్ రికార్డులు ఉంటాయి కదా, రీల్ క్యాసెట్లు, అవి వేసుకొని బాగా వినేటోళ్ళం అన్నమాట. నాగన్న పాటలు బాగా వినిపించేది. నాగన్న ఎక్కువ పాడేటోడు ఈ పాటలన్నీ కూడా.
నాగన్న
ఇవే పాడతారా, ఇంకేమన్నా జానపదాలు పాడగలరా?
సుక్కాబొట్టు పెట్టుకొని చంద్రన్న సూరు కింద నిలుచుంటరా చంద్రన్న, సూరు కింద నిలుచుంటరా చంద్రన్న, సుక్కాబొట్టు పెట్టుకొని చంద్రన్న సూరు కింద నిలుచుంటరా చంద్రన్న, సూరు కింద నిలుచుంటరా చంద్రన్న. దొరగాడు చూసే సూపులకు చంద్రన్న సుక్కాబొట్టు సున్నమాయరా చంద్రన్న, సుక్కాబొట్టు సున్నమాయరా చంద్రన్న, దొరగాడు చూసే సూపులకు చంద్రన్న సుక్కాబట్టు సున్నమాయరా చంద్రన్న, సుక్కాబట్టు సున్నమాయరా చంద్రన్న.
ఆ! చిన్నప్పుడు బాగా ఈ పాట వినేదాన్ని. మా అమ్మ కూడా పాటలు పాడుతుంది బాగా. ఈ పాట బాగా పాడేది. ఇది ఎట్లా నేను పాడే పాట, మా అమ్మ పాడే పాట ఎట్లుంటదంటే ఇదే సేమ్ బాణీ ఇదే. సుక్క బొట్టు పెట్టుకొని చంద్రన్న, సుక్క బొట్టు పెట్టుకొని చంద్రన్న, సూరు కింద కూసుంటెరో చంద్రన్న, వాడు చూసే చూపులకు చంద్రన్న, వాడు చూసే చూపులకు చంద్రన్న, సుక్క బొట్టు శూన్యమాయరో చంద్రన్న, సుక్క బొట్టు శూన్యమాయరో చంద్రన్న. మా అమ్మ పాడేదన్నమాట చిన్నప్పుడు ఈ పాట. ఇప్పుడు మీరు పాడినాక నాకు గుర్తొచ్చింది. <laughs> చాలా బాగుంటాయి ఈ పాటలు. నాట్లల్లో కోతలల్లో బాగా పాడుకుంటారు అన్నమాట.
నాట్లలో వాడుతుంటారు అక్క.
ఇంకొకటి పాడేది మా అమ్మ బాగా నాట్లల్లో కూడా ఈ పాట. ఇది ఏం పాట అంటే, ఒకటి అంటది ఒగలబడుతది వస్తదో రాదడుగు, ఒకటి అంటది ఒగలబడుతది వస్తదో రాదడుగు, వాణ్ణి చూసిన కంట్లో మన్ను వెయ్యబడు ఏమిస్తాడో అడుగు. నారి నారిలో నారి సుందరి నవే ముఖం దానా, నారి నారిలో నారి సుందరి నవే ముఖం దానా, నీ నొసట ఉన్నది నదువరు బొట్టు భలేగుంది బాలా. చిన్నప్పుడు బాగా వినేవాళ్ళం అమ్మ పాడుకునే పాటలు ఇవన్నీ కూడా. మాకేమో ఈ జానపద పాటలు రావు పాడడం, ఎక్కువ చైతన్య గీతాలు ఇవే ఎక్కువ పాడుకునే వాళ్ళం.
జానపదాలు తక్కువైనా ఇప్పుడు అంత జానపద.
ఇంట్లో మా అమ్మ కూడా సింగర్ బాగా. ఇప్పుడు మీరు పాడిండ్రు కాబట్టి గుర్తుకొచ్చింది ఆ పాట.
ఓకే.
ఓకే, ఇంకా అన్న పాడగలరా పాటలు?
రైతుల కోసము రైతులని ప్రభుత్వాలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఆ రైతులని ఏ విధంగా చూస్తున్నారంటే ఆ రైతుల పరిస్థితి అంత ఘోరంగా ఉంది అని చెప్పి రైతు పాట. బురద నుండి బువ్వను తీస్తే రైతు బాగుండంటారు, బురద బట్టల రైతును చూసి దూరంగుండని అంటారు. బురద నుండి బువ్వను తీస్తే రైతు బాగుండంటారు, బురద బట్టల రైతును చూసి దూరంగుండని అంటారు. బురద నుండి బువ్వను తీస్తే రైతు బాగుండంటారు, బురద బట్టల రైతును చూసి దూరంగుండని అంటారు. అరే పుడమి తల్లి పులకారించే నేల తల్లి పులకారించే, పుడమి తల్లి పులకారించే నేల తల్లి పులకారించే, అన్నా రైతన్నా నీవు, అరే అన్నా రైతన్నా నువ్వు లేవరా రైతన్నా, అన్నా రైతన్నా నువ్వు లేవరా రైతన్నా.
రైతుల మీద పాట.
రైతుల పాట.
ఓకే అన్న, మంచి పాటలు పాడారు.
అక్క.
మేము పిలవగానే మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన టైంను మాకు కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది టి రాములన్నతో మాట ముచ్చట పాట కార్యక్రమంలో నెక్స్ట్ వారం నెక్స్ట్ గెస్ట్తో మీ ముందుకు వస్తా. మీ నిర్మల.